సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యేపై చేస్తున్న అసత్య ఆరోపణలు ఖండిస్తూ బుక్కరాయ సముద్రం టీడీపీ తెలుగు యువత నాయకులు కిరణ్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి సింగనమల నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడిపిస్తుందన్నారు. ఎమ్మెల్యే చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక ఎమ్మెల్యే పైన అసత్య ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా అసత్య ఆరోపణలు మానుకొని అభివృద్ధికి సహకరించాలని తెలిపారు. బండారు కుటుంబం అంటేనే సేవా కార్యక్రమాలకు చిహ్నం. అలాంటి వారిపై అసత్య ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసమన్నారు. త్వరలో అందరినీ కలుపుకొని పోయే నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసే కార్యక్రమాలు చేపడతామని వారు తెలిపారు. సింగనమల నియోజకవర్గంలో ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పేదల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టిందని, అలాంటి కుటుంబం పైన దుష్ప్రచారం చేయడం మానుకోవాలని సూచించారు. నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా ఎమ్మెల్యే ప్రయత్నిస్తుందని, టీడీపీ అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా 100 రోజుల కార్యక్రమం నిర్వహించి ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులను సేకరించి అప్పటికప్పుడే పరిష్కరిస్తున్నారని తెలిపారు.
నా పేరు కిరణ్ కుమార్, నాది బుక్కరాయ సముద్రం. ఈరోజు సింగనమల కాన్స్టిట్యున్సీలోని ఎమ్మెల్యే అక్క గారి పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఉద్దేశించి ఈరోజు నార్పల మండలం నుంచి, సింగనమల నుంచి, గార్లదిన్నె నుంచి, బుక్కరాయ సముద్రం నుంచి యూత్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ బురద జల్లే ప్రయత్నం దాని అంశం పైన ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు గత ప్రభుత్వంలో 2014 నుంచి 18 వరకు, 19 వరకు గత ఎమ్మెల్యే వాళ్ళు ఈరోజు 2019 నుంచి 2024 వరకు ఉన్న ఏ ఎమ్మెల్యే ఏ చిన్న కార్యకర్తల్ని ఏ ప్రజల్ని కూడా మాట్లాడించిన దాఖలే లేవు. ఈరోజు మన సింగనమల కాన్స్టిట్యున్సీలో మన ఎమ్మెల్యే గారు బండారు శ్రావణి గారు ప్రతి నాయకుల్ని కార్యకర్తల్ని దగ్గరుండికి ఇంటింటికి పోయి ఆప్యాయతంగా పలకరిస్తూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఏదైనా సమస్యలు ఉంటే ఇంటి దగ్గరకు రండి, మీ సమస్యలు తీరుస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. ఇవన్నీ ఓర్చలేకనే ఈరోజు ఈ సింగనమల కాన్స్టిట్యున్సీలో ఉన్న నాయకులు కొంతమంది వ్యక్తులు ఇలాంటి బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు సింగనమల అభివృద్ధిని ఎవరి వల్ల ఆపడం ఎవరి వల్ల కాదు. ఈరోజు నార్పల కొంత దూరం నుంచి వచ్చిన మండలాలు, ఈరోజు ఎల్లనూరు కానీ పుట్లూరు కానీ మండలాల నుంచి వచ్చిన కార్యకర్తలు ఎవరైనా ఉంటే రాత్రి 12 అయినా కూడా వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళ సమస్యలు తీరుస్తున్నారు ఎమ్మెల్యే గారు. ఇవన్నీ కూడా ఎవరు గ్రహించలేదు. ఇవన్నీ ఉన్నాయి తప్పుడు వ్యాఖ్యలు, ఏదో బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ చేయడం వల్ల ఏం ఒరిగేది కూడా లేదని చెప్పి కూడా ఈ మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం.
గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎన్నో భూ కబ్జాలు కానీ అరాచకాలు కానీ చాలా చేస్తున్నారు. ఏ ఒక్కరు కూడా గత ప్రభుత్వంలో ఎవరు కూడా ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళని ఖండించిన పాపాన లేదు. ఈరోజు సొంత పార్టీలో ఈరోజు అభివృద్ధి చేస్తూ ఉంటే ఆ అభివృద్ధిని ఓర్చుకోలేక ఈరోజు ఈ తప్పుడు ప్రచారాలు కానీ చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఏదైతే మన నారా లోకేష్ గారు యువకాలంలో మన కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు మేము అక్కతో పాటు కూడా పాదయాత్రలో పాల్గొన్నాం. యువతకి ప్రాధాన్యత ఇమ్మని చెప్పి కూడా చెప్తే అక్క దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు యువతని ఏ చిన్న కార్యక్రమాలు కూడా ఇన్వైట్ చేసి యూత్ ఆధ్వర్యంలో కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఈరోజు అదే యూత్ ఆధ్వర్యంలో అన్ని మండలాల నుంచి కూడా వస్తున్నారు. ప్రతి ఒక్క అభివృద్ధి పనులు కూడా చూస్తున్నారు జనాలు. కాకపోతే కొంతమంది వ్యక్తులు వాళ్ళ స్వార్థం కోసం ఈరోజు ఇట్లాంటి తప్పులు ప్రచారాలు చేయడం వల్ల ఉపయోగం లేదని కూడా తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వంలో ఏ ఎమ్మెల్యే కూడా సామాన్య వ్యక్తులకి ఆ ఎమ్మెల్యే ఇల్లులు కూడా తెలియని పరిస్థితి. ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్త కానీ ప్రతి ఒక్క సామాన్య ప్రజడు కూడా ఎమ్మెల్యే అక్కగారి ఇంటి దగ్గర పోయి పనులు చేయించుకుంటున్నారు. ఇవన్నీ ఓడ్చలేకనే ఈ ప్రయత్నాలు చేస్తున్నారని చెప్తున్నాం. ఈ రోజు సింగనమల కాన్స్టిట్యున్సీలో 100 రోజుల ప్రోగ్రాంలు 6 మండలాల నుంచి కూడా దాదాపు జనాలు ప్రభంజనమై ప్రతి ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తున్నారు. ఈ రోజు రాష్ట్రంలో సింగనమల కాన్స్టిట్యున్సీ 5వ స్థానంలో ఉంది. రాష్ట్రంలోనే 5వ స్థానంలో ఉందంటే సింగనమల ప్రజలంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు సింగనమల ప్రజలంతా కూడా సంతోషపడుతున్నారు. ఈ రోజు మనకి సింగనమల ప్రజలకు ఒకటే చెప్తున్నాం, సింగనమల కాన్స్టిట్యున్సీలో ప్రజలందరికీ కూడా మంచి రోజులు వస్తున్నాయి. ఎవరు ఆధారపడకండి. ఏ చిన్న పని ఉన్నా కూడా డైరెక్ట్ ఎమ్మెల్యే అక్క గారి దృష్టి తీసుకపోతే తక్షణమే అధికారులకు చెప్పి చిన్న పని నుంచి కూడా ప్రతి ఒక్కటి కూడా ఎమ్మెల్యే మేడం గారు ముందర ఉండి ప్రతి ఒక్క సమస్య కూడా తీరుస్తున్నారని చెప్పి కూడా ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం. ఈ రోజు ఈ 100 రోజుల ప్రోగ్రాన్ని ఓర్చుకోలేకనే ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నామని కూడా చెప్తున్నాం. ఇదే సింగనమల కాన్స్టిట్యున్సీలో ఉన్న యూత్ అంతా కూడా అధినేత దగ్గర కూడా తీసుకుపోతాం, మా రిప్రజెంటేషన్ కూడా ఇస్తాం. ఈ రోజు అన్ని అభివృద్ధి జరుగుతున్నాయి. ఈ అభివృద్ధిని తట్టుకోలేకనే ఈ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని చెప్పి కూడా ఈ మీడియా మిత్రుల ద్వారా కూడా తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులకు మా యొక్క నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమిటంటే, మరి తెలుగుదేశం పార్టీ మా సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ గారు మరి ఎన్నో సేవా కార్యక్రమాలకు మారుపేరు మా బండారు కుటుంబం. మరి మా బండారు కుటుంబం పైన చాలామంది కొంతమంది అసత్య ఆరోపణలు చేస్తున్నారు. మరి చూస్తున్నాము బండారు శ్రావణిశ్రీ గారు, మేము గతంలో ఏ రోజే కానీ మాకు ఎమ్మెల్యే ఇండ్లు అనేది తెలియదు.
ఎందుకు మాకు తెలియదు ఎమ్మెల్యేలని. మరి ఈరోజు బండారు శ్రావణిశ్రీ గారికి మాకు ఏ సమస్య వచ్చినా గ్రామాల్లో కావచ్చు, ఇప్పుడు 6 మండలాల్లో ఏ సమస్య వచ్చినా ఎప్పుడు ఏ టైంలో పోయినా మేడం గారు, మా ఎమ్మెల్యే గారు ఆప్యాయతతో అనురాగాలతో మాట్లాడించి వాళ్లకు న్యాయం చేసి పంపిస్తుంది. మరి గత 3 రోజుల నుండి చూస్తున్నాము, నిజం చెప్తున్నాము, మేము ఒక్కటే చెప్తున్నాం, బండారు కుటుంబం చేతగాని కుటుంబం అయితే కాదు. మేము ఒక్కటే చెప్తున్నాం, ఇవి ఇలాగే పునరావృతం అయితే మేము అధిష్టానాన్ని దగ్గరికి వెళ్ళి నారా లోకేష్ బాబు గారికి కానీ చంద్రబాబు నాయుడు గారికి మా పరిస్థితి విన్నపిస్తాము. చూస్తున్నాము. మరి ఈరోజు ఇంతమంది యువత ఎందుకు మేము ప్రెస్ మీట్ చేస్తున్నాం, మాకు చాలా బాధ వేస్తుంది. ఎందుకు ఇప్పుడు గ్రామాల్లో 100 రోజుల ప్రోగ్రాం పెట్టినారు, ప్రెస్ మీడియా వాళ్ళు కూడా మీరు అందరూ వచ్చి చూస్తున్నారు. ఈ ఓర్చుకోలేక సమస్యలు ఏమున్నాయి? అవును, కుటుంబంలో నలుగురు ఉన్నప్పుడు సమస్యలు అనేటివి ఉంటాయి. తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ. మరి ఈ రోజు ఒకటే చెప్తున్నాం, బండారు శ్రావణి గారి పైన అసత్య ఆరోపణలు చేయడం తప్పు. నిజం చెప్తున్నాము, ఎంతో కష్టపడి చదువుకొని నియోజకవర్గంలో ఏ వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సాయం చేయండి అని మాకు చెప్తుంది. మీరే గతంలో చూశారు, కిరణ్ ఆధ్వర్యంలో కావచ్చు, మేము కావచ్చు, మా లాంటి యువత సేవా కార్యక్రమాలు కూడా చేయండి పేదలకు అని చెప్తే మేము కానీ చేయడం జరిగింది. మరి చూస్తున్నాము, మరి ఎందుకు ఇట్లా తప్పుడు ఆరోపణలు చేస్తున్నారో మాకు తెలియడం లేదు. ఎందుకు తీసుకుంటారు అయ్యా డబ్బులు? వాళ్ళ కుటుంబము డబ్బులు తీసుకునే కుటుంబం కాదు, వాళ్ళు 10 మందికి సాయం చేసే కుటుంబం. ఇవన్నీ ఓర్చుకోలేక కొంతమంది ప్రచారం చేయడం జరుగుతుంది. మరి గతంలో చూస్తున్నాం, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఏ రోజు ఏ గ్రామంలో కూడా తిరిగిన పాపాన లేదు. మరి ఇదే బుక్కరాయ సముద్రంలో గతంలో మనం చూసాం, ఇసుక రీచ్ తోలినప్పుడు మరి ఎవరు దాన్ని ప్రశ్నించడం లేదు. మరి ఇవన్నీ వాళ్ళ మీద మనం ఆరోపణలు చేయాలి కానీ మనము ఏది అన్ని సర్దుకుంటాయి. ఎమ్మెల్యే గారు కూడా మొత్తం అన్ని కోణాల్లో ఆలోచిస్తున్నారు, ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తుంది. ఈ రోజు ఉన్నటువంటి నాయకులకు కావచ్చు, మా కుటుంబంలో తెలుగుదేశం గవర్నమెంట్లో కార్యకర్తలు కావచ్చు, మాలాంటి యువతకు కావచ్చు, ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తుంది. మరి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని మనం కొద్దిగా టైం ఇద్దాం. ఎందుకంటే చూస్తున్నాము, ఆమె కూడా ఒక దళిత మహిళ. మరి ఒక దళిత మహిళపై ఇట్లాంటి బురద జల్లుతుంటే మేము ఎన్ని రోజులనే చూస్తూ సహిస్తాం చెప్పండి. మరి ఈ రోజు గ్రామాల్లో కావచ్చు, ప్రతి ఇంటికి పోయి ఆప్యాయత ఎవరినైనా కానీ ముసలి వారిని కావచ్చు, గ్రామంలో ఏ సమస్య వచ్చినా వెంటనే అధికారులకు ఫోన్ చేయడం, మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇప్పుడే చూసినాం, ఈ రోజు జరిగిన సంఘటన కూడా మీకు చెప్తున్నాం. నార్పల మండలంలో ఆరోగ్య కేంద్రంలో ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన జరిగిన వెంటనే కొంతమంది నాయకులు ఆడి పోయి మాట్లాడుతుంటే వెంటనే మా ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి వెంటనే డాక్టర్ గారితో మాట్లాడింది, మీకు ఏ సమస్య వచ్చినా మేము ఉంటాము, మా తెలుగుదేశం కుటుంబం ఉంటుంది, మీకు ఏ సాయం కావాలన్నా కూటమి ప్రభుత్వం నుండి మీకు సాయం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంచి మంచి ప్రోగ్రాంలు చేస్తుంటే ఎనీ టైం నా 3 రోజుల నుండి చూస్తున్నాం, ఎందుకు అసత్య ప్రచారం చేస్తున్నారు? ఎందుకు చేస్తారు? వాళ్ళు ఎందుకు డబ్బు తీసుకుంటారు? ఎవరో నిరూపించమను. బహిరంగంగా చర్చకు మేము ఉంటాము, రమ్మను, కూర్చుంటాం. మా ఎమ్మెల్యే పైన బహిరంగంగా మేము ప్రతి ఒక్కరము బహిరంగ చర్చకు సిద్ధం. మీరు నిరూపించండి, మేము నిరూపిస్తాం. ఓకే, అదే విధంగా ఒక దళిత ఎమ్మెల్యే అయినటువంటి బండారు శ్రావణి గారు చూస్తున్నాము, ఎక్కడ పోయినా జనాలు గ్రామంలో చూస్తున్న ప్రభంజనం చూస్తున్నాం. మీడియా మిత్రులు కూడా మీరు ఎన్నోసార్లు వచ్చినారు. ప్రతి ఒక్కరిని ముసలి వారిని అంటే ఎక్కడిని మాట్లాడుతుంది. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి మన తెలుగుదేశం గవర్నమెంట్ లో న్యాయం చేస్తుంది. ఏ ఒక్కరు బాధపడకండి, మన అందరికీ న్యాయం చేసేలా కూడా త్వరలో అన్ని పరిష్కారం అవుతాయి. అసత్య ఆరోపణలు మానండి. మనకు అందరూ తెలుగుదేశం కుటుంబమే, మనమంతా ఒక కుటుంబం లాంటి వాళ్ళమే. మనం చూస్తున్నాం, మనం ఎన్నో సేవా కార్యక్రమాలు చేసింది. మరి ఎప్పుడైనా కానీ ప్రజల్లోకి వెళ్ళినా ఆమె మాట తీరు కావచ్చు, ఆప్యాయత, మరి ఎంత ఆప్యాయత, ఎన్ని అర్ధరాత్రి 12 గంటలైనా ఎంతో నలుమూలల 6 మండలాల్లో ఎల్లనూరు, పుట్లూరు ఎంత 12 వరకు ఉండి వాళ్ళ సమస్య, ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళ సమస్యను పరిష్కరిస్తుంది. మరి చూస్తున్నారు, గతంలో మీరు కానీ చూస్తుంటారు, ఇంటి దగ్గరికి అందరికీ సర్దుబాటు చేయడంతో జనాలు వస్తుంటారు. కొన్ని పొరపాటున జరుగుతుంటాయి, వాటిని కూడా పునరావృతం కాకుండా చూసుకుంటాము. ఇదే విధంగా ఇంకొకసారి పునరావృతం అయితే మేము బహిరంగ చర్చకు సిద్ధము, మీరు సిద్ధము, రండి. మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు తప్పుడు పనులు చేయరు. ఈ ప్రెస్ మీటింగ్ లో మేము చెప్తున్నాం.